Welcome back to my channel. నేను మీ విన్నీని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే chicken curry అయితే రెసిపీ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా, అంతే టేస్ట్ కూడా అద్దరిపోతుంది. స్పైసీ స్పైసీగా తినాలి అనుకున్నప్పుడు కూడా ఇలా ట్రై చేయండి. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక కిలో చికెన్ అయితే పూర్తిగా క్లీన్ చేసేసి పక్కన పెట్టాను. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి దీంట్లోకి వచ్చేసి ఒక ఐదు టమాటా, రెండు ఉల్లిపాయలు, ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు మందపాటి లేదా కడాయి ఏదైనా తీసుకొని అదైతే హీట్ చేసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది హీట్ వేడి చేసుకోండి వేసి. నాన్ వెజ్లోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకే నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. దీనికంటే ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలను కూడా వేసి మనమైతే వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ రెండు వేసేసి మనకి దోరగా వేగేంత వరకు మనం వేయించుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఉల్లిపాయలు అనేది మనకి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నార్మల్గా మెత్తబడితే సరిపోతుంది. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఇప్పుడైతే ములక్కాయలను అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర ఒక రెండు ములక్కాయలు అయితే మిగిలిపోయినాయి అనమాట. వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ములక్కాయ chicken curry అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ములక్కాయలు ఎక్కువగా ఉన్నప్పుడు వేసుకోండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర ఎక్కువ లేవు, అందుకే నాలుగే ఉంటే ఆ నాలుగిటిని కట్ చేసి వేసాను. ఇందులోకి ఇప్పుడైతే ఆయిల్లో అనేది ములక్కాయ కూడా ఫ్రై అవుతే మనకి లోపల పచ్చివాసన అనేది రాదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు ఇంకా సాల్ట్ని కూడా వేసుకుందాము. ఈ సాల్ట్ పసుపు వేసి రెండు నిమిషాలు అనేది మనకి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఉల్లి ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి త్వరగా వేగుతాయి. ఇంకా మునక్కాయలో కూడా ఉప్పు పసుపు పట్టేసేసి పచ్చివాసన అనేది రాదనమాట మనం తినేటప్పుడు. ఇలా వేగుత వేగినప్పుడే ఇందులోకి మనం ముందుగా ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసుకుందాము. ఇక్కడైతే నేను శుభ్రంగా కడిగేసానని అయితే చూపిస్తున్నాను. దీన్నైతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాము.
చికెన్ కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా కలిపేసేసుకుందాం అనమాట. ఇందులో ఉప్పు, పసుపు వేసాము, ములక్కాయలు వేసాము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా! ఇదంతా మనకి చికెన్ కూడా పట్టేంత వరకు ఒకసారి అయితే బాగా కలిపేసేసుకుందాము. ఇలా కలిపేసేసుకున్న తర్వాత మనకి ఇందులోకి మళ్ళీ ఉప్పు వేయొద్దండి. వేయకుండా మూత పెట్టి ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు అనేది మనం చికెన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి చికెన్లోంచి వాటర్ అనేది వస్తుంది కదా! ఆ వాటర్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. మనకి ఇక్కడ చికెన్లోంచి వాటర్ అనేది వస్ వచ్చినాయి కదా! వచ్చి మనకి ఇంకిపోవాలన్నమాట. ఇలా ఇంకిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాతే ఒకటి లేదా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ని అయితే వేసేసుకొని అల్లం పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేసి వేయించుకుందాము. అల్లం వెల్లుల్లిపై పచ్చివాసన పోకపోతే కూర అనేది టేస్టే మారిపోతుందండి. అస్సలకి బాగోదు. పచ్చివాసన పోయింది అని మనకి బాగా కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు అనేది ఇలా వేయించుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. దీన్ని అయితే ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఇందులోంచి వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయినాయి కాబట్టి ఇందులోకి మనం టమాటాలను కూడా వేసేసుకుందాం. ముక్క కూడా చాలా వరకు ఉడికిపోయింది. ఇక్కడ నేనైతే గంటతో అదే తుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు టమాటాలను కూడా వేసేస్తే మిగిలిన చికెన్ కూడా మనకి మెత్తగా అనేది ఉడికిపోతుంది అనమాట. పిల్లలు కూడా ఈజీగా తినే అంత మెత్తగా అయితే ఉడికిపోతుంది. టమాటాలను కూడా వేసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ టమాటాలు అనేది బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టి రెండు నుంచి ఐదు నిమిషాలు అనేది అంటే టమాటా మగ్గిపోయేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలోంచి వాటర్ అనేది బాగా బయటకు వచ్చేసి బాగా వాటరీ వాటరీగా ఉంది కదా! దీన్ని అయితే ఒక రెండు నిమిషాలు అనేది ఇలాగే కలుపుకుంటే ఆ వాటర్ అనేది కూడా ఇంకిపోతుంది. టమాటా అనేది ఇక్కడ మెత్తబడిందా లేదా అనేది అయితే నేను చూపిస్తున్నాను మీకు. టమాటా కూడా బాగా మెత్తగా అయితే అయిపోయిందనమాట. చికెన్ కూడా మనకి ఇక్కడ బాగా ఉడికిపోయింది. అదే గంటి పెట్టి అయితే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చికెన్ ఒక రెండు నిమిషాలు అయితే ఇలానే ఉడికించుకుందాము. కొంచెం వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు సపరేట్ అయింది కదా. ఇందులోకి మనం కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒక రెండు స్పూన్లు లేదా మీ కారానికి సరిపడా కారాన్ని అయితే ఇప్పుడైతే యాడ్ చేసేసుకుందాము. నాన్ వెజ్లోకి కారము కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అప్పుడే మనకి తినాలనిపించిద్ది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపేసుకుందాము. కారం అనేది ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకుందాము. చికెన్కి కారము ఇంకా అన్నీ బాగా పట్టిన తర్వాత ఇందులోకి మిగిలిన మసాలాలను కూడా యాడ్ చేసుకుందామండి. రెండు నిమిషాలు కారం అనేది వేగిన తర్వాత మనకి స్పైసీగా కావాలి అనుకుంటే కనుక డెఫినెట్లీ నేను చెప్పిన అన్ని మసాలాలు వేయండి. లేదు నాకు అంత స్పైసీ వద్దు, నార్మల్ కావాలి అంటే నేను ఇక్కడ పెప్పర్ వేస్తున్నాను. మీరైతే పెప్పర్ని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలాను కూడా వేసుకుందాము. ఇంకొంచెం chicken masala ఉంటే మీ దగ్గర యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఇక్కడ నేను చికెన్ మసాలాను ఇంకా ధనియాల పొడిని కూడా హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ని వేస్తున్నాను. మీకు స్పైసీగా కావాలి అంటేనే ఇవన్నీ యాడ్ చేయండి. లేదు నార్మల్గా ఓకే అనుకుంటే కనుక జస్ట్ గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేసి మిగతా అన్నీ స్కిప్ చేసుకోవచ్చు. వేసేసి ఒక్కసారి అయితే బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసాను కాబట్టి ఒక్కసారి అయితే ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకుందాము. మనం మసాలాలన్నీ వేసాం కాబట్టి మసాలా అంతా మన కర్రీకి పట్టేంత వరకు మనం కలుపుకుంటూ వేయించుకోవాలి, మీడియం టు స్లిమ్లో. మీరు ఇలా ఉన్నప్పుడు మీకు ఇంకా నేనైతే ఇలా గ్రేవీగా ఉంటేనే మీరు కావాలంటే దీంట్లోకి కొంచెం వాటర్ని ఒక గ్లాస్ వరకు యాడ్ చేసి మూత పెట్టి రెండు నుంచి ఐదు నిమిషాలు అనేది ఉడికించుకుంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఇంకా గ్రేవీగా chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా ఇందులోకి మీరు కొత్తిమీరనైతే బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోలేదన్నమాట. ఈ స్టేజ్లో అనేది ఉప్పు కూడా చూసుకొని టేస్ట్ చేసి ఒకసారి ఉప్పును కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరనైతే వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు అనేది ఇలాగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను ఎంత గ్రేవీగా ఉంది అని చెప్పి చూపిస్తున్నాను అన్నమాట.
ఇంకో రెండు నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు ఉడకాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడైతే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా మనకి కర్రీలో కలిసిపోయేంత వరకు ఒకసారి కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఇలా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ spicy chicken curry అయితే రెడీ అయిపోతుంది. నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే డెఫినెట్లీగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.